నెల్లూరు నగరంలోని ఈరోజు ఉదయం నలభై ఆరు డివిజన్ నందు ఆంధ్రప్రదేశ్కు జగన్ ఎందుకు కావాలి కార్యక్రమం మూడో రోజు కార్పొరేటర్ వేలూరు ఉమామహేష్ ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బృందావనం సమీపంలోని ప్రముఖ డాక్టర్స్ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వైసీపీ కార్యకర్తలు వేలూరు మహేష్ ఆదేశాల మేరకు బాణాసంచా కాల్చి వైసీపీ జెండాను ఎగరవేసి ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నలభై ఆరు డివిజన్ కార్పొరేటర్ మహేష్, రాము, రోషన్, లక్ష్మణ్, నాగేంద్ర, అరవరాయప్ప, వేలూరి రఘు, అన్వర్, సుజన, రాజేంద్ర, గోవింద్, నాగరాజు, పాండియన్, స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయం అడ్మిన్, వాలంటీర్స్ తదితర సిబ్బంది కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
జై జై జగన్ అని చెప్పు.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్, జై జగన్, జై జగన్.
ఓకేనా?
మహేష్ సార్ గారికి సత్కారం చేస్తున్నారు.
అన్న ఒక్క నిమిషం వెనక్కి రానా, వెనక్కి రా. అన్న వెనక్కి దొరుకు, అన్న ఒక్క వెనక్కి దొరుకున్నా చూడన్నా, నాకు చూడన్నా.
అన్న కృష్ణ, ఇటు సైడ్ ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ చూడండి.
నుండి పథకాలను చేరవేస్తున్నారు మహేష్ సార్ గారు. ఒకసారి అందరు గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
పో పో దగ్గర పోట.
ఓకే.
మీరందరికీ పథకాలు ఎలా ఇస్తున్నామో తీసి మీరందరూ గట్టిస్తానంటూ మీ వెంట ఉండి సచివాలయాల ద్వారా వాలంటీర్లుగా పనిచేస్తున్నటువంటి రమేష్ గారు, రోషన్ గారు, సుజనా గారు, సతీష్, సంజయ్ వచ్చున్నాను సార్.
ఓకేనా?
ఇప్పుడు డాక్టర్ సార్ అని చేస్తున్నారు. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
మన రాయపన ఒకసారి పట్టుకున్నా.
రాయప్ సార్, రాయప్ సార్, ఇటు చూడండి, చూడండి.
అందరూ సార్.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో నలభై ఆరో డివిజన్ సచివాలయం త్రీ మన బృందావనం సంబంధించి ఈరోజు జగనన్నే ఎందుకు కావాలనే కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు పెద్దలు మన అంకిరెడ్డి సార్, డాక్టర్ అంకిరెడ్డి సార్ గారు, జయచంద్ర సార్ గారు, అలాగే సౌందరరాజన్ సార్ గారు, మన బృందావనం పెద్దలందరూ కూడా విచ్చేసి చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముందుగా మన నలభై మూడో నలభై ఆరో డివిజన్ సచివాలయం త్రీకి సంబంధించిన ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మనం చూస్తున్నాం రాష్ట్రంలో మనం ఈ ఒక అభివృద్ధిలో ఎంత శరవేగంగా ముందుకెళ్తున్నామో. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్ద పేద పెద్ద ప్రతి ఒక్క పేదవాడికి పథకాలు అందిస్తామని చెప్పని చెప్పినట్టుగా ఆ రోజు ఏం చెప్పారో, వాగ్దానాలు ఏమి ఇచ్చారో అవన్నీ కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ ఈ రోజు ప్రజలందరూ కూడా పేదవాళ్ళందరూ కూడా పథకాలు అందడంలో మనం విజయవంతంగా ఉన్నాం. అంతేకాదు రాష్ట్ర ప్రజలంతా కూడా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మళ్ళా మనం జగనన్నని మనం ఆశీర్వదించి మళ్ళా కూడా మనం ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. అంతేకాదు మన నెల్లూరు నగరంకి వస్తే ఈ రోజు నెల్లూరు నగరంలో మనం ఎన్నో ఏళ్లగా చూస్తున్నాం, ఎంతో మంది ఎమ్మెల్యేలను చూస్తుంటాం. ఈ రోజు నెల్లూరు నగరం శరవేగంగా ఎంత అభివృద్ధి చెందుతుందో ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే చిన్న చిన్న సందుల్లో కూడా రోడ్లు వేసుకుంటున్నాం, కాలువలు కట్టుకుంటున్నాం, డ్రైన్లు కట్టుకుంటున్నాం, డ్రైనేజ్ యూజీడీలు కట్టుకుంటున్నాం, అన్నీ కట్టుకుంటున్నాం. అంతేకాదు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు కొన్ని పునాదులు వాళ్ళు శంకుస్థాపన చేసి శిలాఫలకాలు నాటారు. కానీ అవన్నీ కూడా ఈరోజు నగర శాసనం అనిల్ కుమార్ యాదవ్ గారు పూర్తి స్థాయిలో ఆ పనులను కూడా పూర్తి చేసి పార్కులు కావచ్చు, రోడ్లు కావచ్చు, అలాగే మనం పెన్నా బ్యారేజ్ కావచ్చు, అలాగే రెండో వంతెన వెంకటేశ్వరం కూడా కావచ్చు, మైపాడు రోడ్డు కావచ్చు, మనకి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఫ్లైఓవర్ ఇక్కడ మన మినీ బైపాస్లో ఫ్లైఓవర్ కావచ్చు, ఒకటి కాదు చెప్పుకుంటా పోదాం. అదే క్రమంలో ఈరోజు మన నెల్లూరు నగరం బృందావనంలో కూడా పెద్ద ఎత్తున మన Brindavanam main road, Babu ice cream opposite road కూడా ఈ రోజు మనం యాభై లక్షల రూపాయలతో రోడ్డు, అలాగే మనం డ్రైన్లు కూడా కట్టుకోవడం జరుగుతుంది. అలాగే కొత్త హాలు రోడ్డు అక్కడి నుంచి మన రోడ్లో నుంచి మన విజయమాల గేట్ దాకా ఆడొక రోడ్డు వేసుకుంటున్నాం. మన సౌందరరాజన్ సార్ గారి సందు అది కూడా మనం ఇవన్నీ కూడా ఈ ఒక పనులన్నిటి కూడా టెండర్లు అయిపోయినాయి, అగ్రిమెంట్లు అయిపోయినాయి. త్వరలోనే నాలుగైదు రోజులతో ఇక్కడ పెద్దలతో అందరితో కూడా కూర్చొని చర్చించి ఏ విధంగా పనులు చేయాలని చెప్పని ప్రారంభ దిశగా అన్నీ ఉన్నాయని చెప్పని నిజంగా నేను చాలా మన నగర ఎమ్మెల్యే గారికి ఆయనకి మనం అయితే కృతజ్ఞత తెలుపుకోవాలా. ఎందుకంటే ఒక రోజు లేట్ అయినా కానీ ఏదైనా చెప్పిన మాట ఎక్కడక్కడ క్రమం తప్పకుండా పనిచేసే వ్యక్తి మన నగర శాసనం గారు. ఒకటే చేయాలి మనం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరు మనకి పని చేస్తారో వారికి మనం అందరం కూడా సహకరించాలని చెప్పని కోరుకుంటున్నాను. ఎందుకంటే చూస్తున్నారు గతంలో తెలుగుదేశం పార్టీ మన పార్టీలో నిలబడ్డారు నారాయణ గారు. నాలుగున్నర సంవత్సరం ఎలక్షన్ అయిన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరం ఎక్కడ పోయారో కూడా తెలియదు. ఈ రోజు మళ్ళా వచ్చి ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతారో తెలియదు. ఓట్లేసిన తర్వాత మనం ఎవరిని పోయి ఏమడగాలా కూడా అర్థం కావడం లేదు. అదే అనిల్ కుమార్ యాదవ్ గారికి ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే మన విజయమహల్ గేట్ కాడ ఆయనకు ఆఫీస్ ఉంటే ఆ ఆఫీస్కి తలుపులు కూడా ఉండవు. అదే నారాయణ గారిని మనం కలవాలి అనుకుంటే ఆయనకి ఏడు గేట్లు ఉంటాయి. ఆ ఏడు గేట్లో కూడా అందులో మూడు ఇళ్ళు ఉంటాయి. ఏ ఇంట్లో ఉంటారో తెలియదు. మన ప్రజలు ఓటేసి మనం గెలిపించిన తర్వాత మనం ఎవరిని పోయి అడగాల? నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలు సేవ చేసే వ్యక్తి మన అనిల్ కుమార్ యాదవ్ గారు. మీరందరూ ఆలోచించండి, పని చేసుంటేనే ఓటేయండి, లేదంటే లేదని నేను అడిగిన సాహసం చేసిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అదే క్రమంలో ఈరోజు నగర శాసన అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా అదే బాటలో నడుస్తున్నారు. అందుకోసం మన ప్రజలందరూ కూడా ఆలోచించాలా, మనకు పనిచేసే వాళ్ళు నిత్యం మన ప్రజల్లో ఉండే వాళ్ళు మనం ఆదరించాలా. మీరందరూ కూడా మళ్ళా కూడా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చేసుకోవాలా. అలాగే మన నగరంలో అనిల్ కుమార్ యాదవ్ గారికి మీరు అందరూ కూడా తోడుండి మీ ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను.
ఈరోజు నలభై ఆరో డివిజన్లో ఈ కార్యక్రమం జరపడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ మహేష్ సారు మాకు మనలో ఉన్న మనిషి. ఏ ఏ అవసరం వచ్చినా కానీ ఫోన్ చేస్తే చాలు, ప్రతి పని దగ్గరుండి జరిపిస్తున్నారు. అలాంటి మన మంచి మనిషి మహేష్ సార్కి మనం అందరూ సపోర్ట్ చేసి ఈ వార్డుని అభివృద్ధి చేసుకుంటూ, అలాగే ఈ పార్టీ జగనన్న పార్టీని కూడా అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ఆయన చెప్పినట్టు ఈ పేద ప్రజలకి ఇంతకుముందు ఇంటికి ఆఫీస్కి వెళ్ళి పెన్షన్లు అవన్నీ తెచ్చుకునేవాళ్ళు, పది సార్లు ఐదు సార్లు తిరిగేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ ఇంటికే వచ్చి ఇస్తున్నారంటే ఎంతో వాళ్ళకి సౌకర్యం ఉంటుంది. కాబట్టి ఇది ఆలోచించి పేద ప్రజలు ఎ- ఎ- ఎలాంటి ప్రభుత్వం కావాలో వాళ్ళే ఎన్నుకోవాల్సిందిగా కోరుతున్నాను. మా ఈ బృందావనాన్ని ఇంకా మరింత డెవలప్ చేయాలని మహేష్ గారిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.